వేములవాడ పట్టణంలో తిప్పాపూర్లో ఆదివారం రోజున ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల గసికంటి ఎల్లవ్వకు చెందిన ఇల్లు కూలిపోగా సోమవారం ప్రభుత్వం తరపున 50,000 రూపాయల చెక్కును ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అందజేశారు. వారు మాట్లాడుతూ నిన్నటి రోజు వర్షాల వల్ల ఇల్లు కూలిపోయిందని కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చెప్పగానే నేడు ఆర్థిక సహాయం ప్రభుత్వం ద్వారా అందజేశామన్నారు. పేదలకు ఎక్కడా ఇబ్బంది తలెత్తినా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవీ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచే నిస్సహాయకులకు సహాయం అందించడమే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ప్రజా పాలనలో ప్రజలు చెప్పేది వింటుంది ప్రభుత్వం. ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆర్థిక సహాయం అందజేస్తూ మేమున్నామని భరోసా కల్పిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. వర్షాల వల్ల తెగిపోయిన రోడ్లను, చెరువులను, కుంటలను, బ్రిడ్జిలను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. పేదలకు అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
ఇది 50 రూపాయల చెక్కు నీకు త్వరలోనే.
సార్ ఇక్కడే
నేను అది బ్యాంకులో వేసుకో, నీ అవసరాలకు ఉపయోగించుకో. తాత్కాలికంగా ఇంటి నిర్మాణానికి వాడుకో. నీకు 6 లక్షల రూపాయలు అనుక ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను కదా, ఇస్తా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా, ఇందిరమ్మ ఇల్లు కడ కట్టుకో. నీ బిడ్డ, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కొడుకులు లేరన్నావు కదా,
లేరు లేరు బాంచను కొడుకు, బిడ్డలకు కూడా లేరు కొడుకులు.
అదే ఆ విషయం కూడా చెప్పినాం. ప్రభుత్వం
అన్న ఆదేశి నన్ను వచ్చిండు, చూసిండు, చూసి సాయం చేయాలని మొక్కిన బాంచను నేను ఎవ్వరు లేని దాన్ని మాకు సాయం చేయమని అంటే చేసిండు. పొద్దుగాల ఇన్ని ఇచ్చిపోయిండు, ఇక ఇప్పుడు కూడా ఇచ్చిండు. తండ్రి నీ బాంచను, మీకు అందరికీ దండం.
తిప్పాపురం గ్రామానికి చెందిన గస్కంటి ఎల్లవ్వ ఇల్లు కూలిపోయిన విషయము అన్న దృష్టికి తీసుకెళ్లిన వెంటనే స్పందించి వచ్చి నిన్న తక్షణ ఆర్థిక సాయం కింద కొన్ని డబ్బులు, నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున మళ్ళీ వచ్చి 50,000 చెక్కు ఖర్చులకు అని చెప్పేసి ఇచ్చినందుకు మా తిప్పాపురం తరపున, వారి కుటుంబ సభ్యుల తరపున అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విలీనమైన గ్రామం 7వ వార్డు గసికంటి ఎల్లవ నిన్న భారీ వర్షాలతో ఇల్లు కూలడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోయాను, ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయాను. నిన్న అచ్చుడితోటే, నిన్న కూలుడితోటే వచ్చి స్పాట్ 3000 రూపాయలు ఇచ్చారు. నిత్యావసర వర్షాలు ఇచ్చారు, నిత్యావసర వర్ష వస్తువులు ఇచ్చారు. ఇప్పుడు వల్ల 50,000 రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది.
భారీ వర్షానికి తిప్పాపూర్ వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 7వ వార్డులో గస్కంటి ఎల్లవకు సంబంధించినటువంటి ఇల్లు కూలిపోయిందని నిన్నటి రోజు మాకు తెలవగానే రావడం జరిగింది. ప్రభుత్వ పక్షాన ఎంఆర్ఓ గారు, అధికారులు, తిప్పాపూర్ సంబంధించినటువంటి పెద్దలందరం కూడా వచ్చి పరిశీలించి సందర్శించినప్పుడు పేదవాళ్ళు కొడుకులు కూడా లేరని చెప్పినప్పుడు నిన్న రోజు తాత్కాలిక సాయం అందించి ఈ అంశాన్ని గౌరవ కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని చెప్పగానే ఈరోజే 50,000 రూపాయల చెక్కును కూడా కలెక్టర్ గారు మంజూరు చేసి ఆర్డీఓ గారి ద్వారా, ఎంఆర్ఓ ద్వారా పంపడం జరిగింది. దాన్ని ఈరోజు అందరి సమక్షంలో ఎల్లవ్వకు ఆ చెక్కును అందివ్వడం జరిగింది. అంటే పేదలకు ఎక్కడ ఇబ్బంది తలెత్తినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన నాడే నిస్సహాయులకు సాయాన్ని అందించడమే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజాపాలనలో ప్రజలు చెప్పేది వింటుంది ప్రభుత్వం చెప్పని, ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పని ఇచ్చినటువంటి మాట నానుడికి నిదర్శనంగా ఈరోజు ఇక్కడ గస్కంటి ఎల్లవ్వకు 50,000 చెక్కును ఈరోజు అందజేస్తూ మేము ఉన్నామనేటువంటి ఒక భరోసాని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి మాటను చెప్పేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్నటి రోజు కురిసిన వర్షాల వల్ల ఎక్కడెక్కడైతే ఇబ్బందులు తలెత్తినాయో ఆ ఇబ్బందిని అధిగమించడానికి బ్రిడ్జిల నిర్మాణం దగ్గర ఎక్కడైనా ఇబ్బంది తెగిపోయినా, రోడ్లు తెగిపోయినా, చెరువులకు అక్కడక్కడ ఇబ్బంది అయ్యి బుంగలు పడ్డా వాటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన మళ్ళీ చేపట్టాలని చెప్పని ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకుంది. నిన్నటి రోజే నిమ్మపల్లికి మూలవాగు పైన నిజామాబాద్, వెంకట్రావుపేట అనేక ప్రాంతాల్లో కూడా స్వయంగా ప్రభుత్వ పక్షాన్ని పరిశీలించి నిన్నటి రోజు మీరు అందరు గమనించి కావచ్చు, జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా కలెక్టర్ గారి నాయకత్వంలో ఓవైపు ఎస్పీ గారు, మేము ప్రజా జీవితంలో ప్రజా సేవకులంగా మాకు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే పదవితోటి పదవి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము కూడా ఆయా ప్రాంతాలను పర్యటించి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం వెంటనే వెంటనే ప్రభుత్వానికి చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఎవరికైతే పేదలకు ఇండ్లు లేవో, గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేవాళ్ళం, తర్వాత 10 సంవత్సరాలు ఇక్కడ కూడా కొత్తగా ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు మేము ఇందిరమ్మ ఇండ్లు ఈ నియోజకవర్గంలో 3,500 ఇచ్చేటువంటి క్రమంలో ఎల్లవకు నిన్ననే మాటిచ్చినాం, కూలిపోయిన ఇంటి స్థానంలో ఇల్లు నిర్మాణానికి 6 లక్షలు ఇస్తామని, బుడుజంగాల కాలనీలో కూడా ఇండ్లు లేని వారు కూడా ఇల్లు ఇస్తామని, అదేవిధంగా వేల పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎక్కడ పక్కా ఇల్లు లేనటువంటి వాళ్ళు, కిరాయి ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా పక్కా ఇండ్లను బీసీలు అయితే 5 లక్షలు, దళితులు గిరిజనులు అయితే 6 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలు చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పేదలకు ఒక భరోసానిచ్చేటువంటి ప్రభుత్వం ఉంది మా రేవంత్ రెడ్డి గారి సర్కారు యొక్క నమ్మకం ఈరోజు ఈ కార్యక్రమంలో కలుగుతుంది. గ్రామ వాసుల యొక్క ఆలోచన కూడా ఇదే విధంగా ఉందనేటువంటి మాట ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం మీకోసం నిలబడుతుంది, మీ కష్ట సుఖాలు పాల్పంచుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తుంది.